Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వెలుగు వివోఏల యూనియన్ రాష్ట్ర కమిటీ విజయవాడలో యూనియన్ వ్యవస్థాపకులు ప్రభుదాస్ ఆధ్వర్యంలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు అధ్యక్షతన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ను కలిసి వివోఏలు సమస్యల పరిష్కారం చేయాలని వినతి పత్రం సమర్పించారు. మంత్రి మాట్లాడుతూ వివోఏల ప్రధాన సమస్య అయినటువంటి 3 సంవత్సరముల కాల పరిమిత సర్క్యులర్ను రద్దు చేస్తామని మరియు మొబైల్ ఫోన్ మరియు సిమ్ కార్డులను అందిస్తామని, వివోఏల అక్రమ తొలగింపులు లేకుండా చేస్తామని, పెండింగ్లో ఉన్నటువంటి శ్రీనిధి ఇన్సెంటివ్లు విడుదల చేస్తామని, అలాగే వివోఏలను తొలగించకుండా చర్యలు చేపడతామని, వేతనాలను క్రమం తప్పకుండా వచ్చే నెల నుండి అందే విధంగా చూస్తామని, అలాగే వివోఏలు తమ దృష్టికి తీసుకువచ్చినటువంటి అన్ని సమస్యలను కూడా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా యూనియన్కు తెలియజేశారు. యూనియన్ తరపున మంత్రికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ 3 సంవత్సర కాలాల పరిమితి సర్క్యులర్ను రద్దు చేసినందుకు మరియు వివోఏలకు ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ మరియు సిమ్ కార్డులను అందిస్తామని, సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని మన యూనియన్కు హామీ ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర కమిటీ తరపున మంత్రికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు వనజ, ఉపాధ్యక్షులు కొల్లూరు నాని, రవికుమార్, రజని, మేరీ రాణి, శ్రీరాములు నాయక్, ఇతర రాష్ట్ర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సర్క్యులర్ రద్దుకై చాలా రకాలుగా ప్రభుత్వాన్ని మరియు ప్రాజెక్టును కోరుతూ వచ్చాము. సో ఈరోజు ఆ యొక్క వివోఏల కల నెరవేరబోతుంది. ఎందుకంటే ప్రధాన సమస్య వివోఏలకు ప్రధాన సమస్య అయినటువంటి 3 సంవత్సరముల కాల పరిమితి సర్క్యులర్. సో ఈ సర్క్యులర్ రద్దుకై అప్పటి నుంచి పోరాట ఫలితంగానే మన యూనియన్ ప్రభుదాస్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పోరాట ఫలితంగానే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 28,000 పైచిలుకు వివోఏలకు న్యాయం జరుగుతున్నందుకు చాలా గర్వంగా, ఆనందంగా, సంతోషంగా ఉందని చెప్పి తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఆ ఒక్క సర్క్యులర్ వల్ల ఎంత నష్టపోయామన్నది మన వివోఏ మిత్రులకి రాష్ట్రంలో అందరికీ తెలుసు. దాన్ని అడ్డం పెట్టుకొని ఆ యొక్క సర్క్యులర్ ద్వారా ఎన్నో అరాచకాలు చేస్తూ, సృష్టిస్తూ, సమస్యలను లేవనెత్తుతూ వివోఏలు చాలామంది ఈరోజు నష్టపోయారు, తీసివేయబడ్డారు. సో కావున ఆ సర్క్యులర్ వచ్చిన వెంటనే ఈ ఒక్క సమస్యలన్నింటికీ స్వస్తి పడుతుందని చెప్పేసి సంతోషంగా తెలియజేస్తూ, అలాగే ప్రధాన మన ఇన్నితర సమస్యలైనటువంటి వివోఏల వర్క్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం చేస్తున్నటువంటి వర్క్లు అన్నీ కూడా ఆన్లైన్ వర్క్సే. అంటే ఎనీ వన్ ప్రతి ఒక్క వర్క్ మొబైల్లో చేయాల్సిందే. మన ఆఫ్లైన్ వర్క్ కన్నా ఆన్లైన్ వర్క్ మనకి ఎక్కువైపోయింది. దాదాపు 90-80% వరకు ఆన్లైన్లోనే, అది కూడా మొబైల్లోనే చేయాల్సి వస్తుంది. మరియు ఆ కారణంగా ఖచ్చితంగా ప్రభుత్వం తరపున mobile phones, Android 5G mobile phones ఇవ్వాలని గతం నుంచి కూడా మనం కోరుతున్న విషయం తెలిసింది అందరికీ. సో అందులో భాగంగా ఈరోజు మినిస్టర్ గారు అయితేనేమి, మేడం గారు, సిఓ మేడం గారు అయితేనేమి, మీకు సర్కులర్ రిలీజ్ చేసిన వెంటనే ఈ కార్యక్రమాన్ని కూడా చేపడతాము అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అత్యంత తొందరలోనే ఆండ్రాయిడ్ మొబైల్ ఫోను మరియు ఫ్రీ సిఈజు సిమ్ను కూడా అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేశారు. ఆల్రెడీ గతంలో కోరిన విధంగా కోరినటువంటి అంశంలో అయినటువంటి భాగంలో అంశమైనటువంటి ఇది బయోమెట్రిక్ డివైజులు. సో ఖచ్చితంగా మన యూనియన్ తరపున చాలా విషయాలు ప్రభుత్వం దృష్టిలో పెట్టినప్పటికీ అందులో కొన్ని విషయాల్లో భాగంగా ఒకటి ఒకటి తర్వాత ఒకటి దశల వారీగా క్రమక్రమంగా మొదటగా డివైజ్లను కూడా మన యూనియన్ ఆధ్వర్యంలో అడిగినందుకు గాను ప్రభుత్వం ఇచ్చిన హామీ పరంగానే, హామీలో భాగంగానే మన రీసెంట్గా డివైజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వివోకు అంటే వివోఏకు డివైజులు కూడా అందించడం జరిగింది. సో అది కూడా చాలా సంతోషదగ్గ విషయము. ఆ ఒక్క హామీ నెరవేర్చేందుకు కూడా ఈరోజు ప్రభుత్వానికి మరియు ప్రాజెక్టుకి మనము కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. సో అందులో భాగంగానే మిగతా సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరడం జరిగింది. సో వాటిలో ముఖ్యంగా 3 సంవత్సరాల కాల పరిమితి రద్దు సర్క్యులర్ను వెంటనే జారీ చేయాలి. సో అలాగే వివోఏలకు ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ అందించాలి, సిమ్ కార్డులను ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పేసి కోరాం. ఈ 3 కార్యక్రమాలు కూడా అత్యంత తొందరలోనే మీకు జరుగుతాయి. మీకు తొందరలోనే గుడ్ న్యూస్ కూడా అందిస్తామని చెప్పేసి మినిస్టర్ గారు మాకు ఈరోజు చెప్పడం చాలా సంతోషదగ్గ విషయం. సో కావున రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏ మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా, ఒక వివోఏ కష్టం ఒక తోటి వివోఏకే మాత్రమే అర్థమవుతుంది. సో కావున దాదాపు 6 సంవత్సరాల పైచిలుకు నుంచి కేవలం వివోఏల యొక్క సంక్షేమం కోసం, వివోఏల యొక్క సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలో ఏదైనా యూనియన్ పనిచేస్తుందంటే అది కేవలం మన ప్రభుదాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఏపీ వెలుగు వివోఏల యూనియన్ అని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏ ప్రతి మిత్రునికి కూడా తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మీ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వివోఏల సమస్యలు అన్నింటినీ కూడా క్రమక్రమంగా దశల వారీగా ఎన్నో సమస్యలను కూడా ఈ రోజు వరకు పరిష్కారం చేసుకుంటూ, పరిష్కారం చేసే విషయంలో 1కి 10 సార్లు కానీ పెద్దల్ని, ప్రభుత్వ పెద్దలైతేనేమి, మన ప్రాజెక్ట్ పెద్దలైతేనేమి కలిసి ఆ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు పట్టవదలని విక్రమార్కునిలాగా తిరిగి కానీ సాధించే ఒక సత్తా ఏదైనా ఉందంటే అది కేవలం మన యూనియన్కి మాత్రమే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు కొన్ని ఉదాహరణలు కూడా మనము చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే కొన్ని సాధించాము, ఇక ముందు కూడా సాధిస్తాము. ఖచ్చితంగా అత్యంత తొందరలోనే, మహా అంటే ఒక 10-15 రోజుల లోపల మన సర్క్యులర్ని జారీ చేస్తారు. ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్ కూడా విత్ ఇన్ 1 మంత్లోనే వస్తాయని చెప్పేసి మంత్రి గారు మనకు మంచి సంతోషకరమైన విషయం అని ఈరోజు చెప్పారు. అలాగే శ్రీనిధి ఇన్సెంటివ్ 2 ఇయర్స్ నుంచి బకాయి ఉందని చెప్పేసి సార్ గారు తెలియజేశాం. వాటిని కూడా అతి తొందరలోనే పరిష్కరిస్తాం. ఆఫ్టర్ ఫెస్టివల్ పండుగ తర్వాత వాటిని కూడా మీకు అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఏదైతే యూనియన్ తరఫున మినిస్టర్ గారిని అయితేనేమి, ప్రభుత్వాన్ని అయితేనేమి, అలాగే ప్రాజెక్ట్ అయితేనేమి ఏదైతే కోరామో వాటన్నిటి మీద కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు మా విఓఏలకు ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి మన యూనియన్కు ఈరోజు తెలిపినందుకు గాను చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే వేతనాలు కూడా ఆలస్యం అవుతున్నాయి. ఖచ్చితంగా వచ్చే నెల నుంచి, నవంబర్ నెల నుంచి వేతనాలు కూడా నెల నెల వచ్చే విధంగా చేస్తాం. ఈ ఆలస్యం కూడా ఇక ముందు ఉండదు. నేరుగా జడ్ఎస్లకి ఎంఎస్లకి కాకుండా మధ్య మధ్యలో ఈ 3-4 గ్యాప్లు ఏర్పడకుండా SERP నుంచి జడ్ఎస్కి, జడ్ఎస్ నుంచి ఎంఎస్కి, ఎంఎస్ నుంచి వివోకు, వివో నుంచి విఓఏకు అందే విధంలో చాలా ఆలస్యం అవుతుందని చెప్పేసి గమనించాం. కాబట్టి మీరు చెప్పారు కాబట్టి ఈ విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి అవన్నీ సమస్యలు లేకుండా ఖచ్చితంగా నెల నెల వేతనాలు అందే విధంగా నెక్స్ట్ మంత్ నుంచి ప్లాన్ చేశాం, దాన్ని అమలు పరుస్తాం. మీకు ఖచ్చితంగా మీరు అడిగినటువంటి విషయాలన్నింటినీ కూడా న్యాయమైనటువంటి అని చెప్పేసి భావించి ఈరోజు మాకు తెలియజేయడం జరిగింది. సో అందుకు గాను ఈ రోజున మన తరపున మన వివోఎల్ సమస్యలన్నింటినీ ఆలకించి వాటిని పరిష్కారం చేస్తూ ముందుకెళ్తున్నందుకు మన యూనియన్ తరపున ప్రభుత్వానికి మరియు ప్రాజెక్టుకు ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విఓఏ మిత్రునికి ఈ సమాచారం చేరువేయాలని చెప్పే ఉద్దేశంతోనే మీ ముందుకు రావడం జరిగింది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇట్లు ఏపీ వెలుగు విఓఏల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు.
ఏపీ వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తున్న వాళ్ళందరికీ నమస్కారములు. ఇందులో భాగంగా ఈరోజు పలు సమస్యలపైన మనము రాష్ట్ర కమిటీ అంతా వచ్చేసి మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వివోఏల తొలగింపులపైన పదే పదే ప్రభుత్వం దృష్టికి, ప్రాజెక్టు దృష్టికి తీసుకోవడం జరిగింది. దానికి కూడా మినిస్టర్ గారు స్పందించి వివోఏలను తొలగించకుండా కాపాడే బాధ్యత మాది అని చెప్పి చెప్పడం జరిగింది. వీటిని అన్నింటినీ కూడా 3 సంవత్సరాల కాలపరిమితి ఒకటి, అట్లా వచ్చేసి నెల నెల జీతాలు వచ్చే విధంగా ఇంకొక అజెండా పాయింట్, ఆ వివోఏలను తొలగించే వారిని విధులలోకి తీసుకోవాలని, అందులో శ్రీనిధి ఇన్సెంటివ్ కూడా కావాలని చెప్పేసి కోరడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. వివోఏలకు తొందరలోనే 3 సంవత్సరాల కాలపరిమితి రద్దు చేస్తూ నెల నెల మీకు జీతాలు వచ్చే విధంగా మేము మా వంతు మేము కృషి చేస్తాము, తప్పనిసరిగా వచ్చే విధంగా చేస్తాము. అట్లా వచ్చేసి శ్రీనిధి ఇన్సెంటివ్ కూడా మీకు తొందరలోనే వచ్చే విధంగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో హ్యాండ్హెల్డ్ మొబైల్స్ కూడా మనం అడగడం జరిగింది గతంలో ప్రభుత్వాన్ని, ప్రాజెక్టును. మొబైల్స్ కూడా తొందరలోనే వస్తాయి, ఫ్రీ సిమ్లు కూడా వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ప్రాజెక్టు మనందరి సమక్షంలో సానుకూలంగా పనిచేస్తుంది. మనం కూడా వర్క్ భారం ఎక్కువైంది, అందులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా పని చేయలేని పరిస్థితులలో వాడు చేయలేని పని కూడా మనం చేస్తున్నామంటే చాలా గొప్పగా ఉంది. మనం తక్కువ చదువు అయినా కానీ అనుభవాలను బట్టి ఇంతవరకు లాక్కుంటా పోతున్నాం. ఈ అనుభవాలను బట్టి కూడా మన అధికారులు కూడా స్పందించి మనకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా సీసీలు, ఏపీఎంలు కొందరిని వివోఏలను ఇబ్బంది పెడుతూ చెక్కుల పైన మా సంతకాలు ఉండాలా, బ్యాంకులు మా ప్రమేయం లేకుండా ఏమీ జరగకూడదని చెప్పేసి బ్యాంకర్లకు చెప్పడము, ప్రతిదీ అధికారులు చాలా ఇబ్బందులు పెడుతూ పోతున్నారు వివోఏల్ని. వీటిపైన కూడా ప్రభుత్వానికి ప్రాజెక్టుకు చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ప్రాజెక్టు స్పందించి తొందరలోనే ఎటువంటి లేకుండా నెల నెల మీకు జీతం వచ్చే విధంగా ఏ అధికారి కూడా మీ జోలికి రాకుండా మీ పని మీరు చేసుకునే విధంగా మేము చేస్తాము అని చెప్పేసి సీఈఓ గారైతేనేమి, అట్లా వచ్చేసి మినిస్టర్ గారైతేనేమి చెప్పడం జరిగింది. ఎందుకంటే వివోఏలు పలు సమస్యలపైన చాలా ఇబ్బందులు పడుతున్నారు. వివోఏలు పెట్టే ఇబ్బందులు ఏ అధికారి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, అధికారులు ఇబ్బంది పెడితే చిరుద్యోగులు మనకు భద్రత లేదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారని చెప్పేసి పదే పదే సీఎం మినిస్టర్ గారికి, అది సీఈఓ గారికి చెప్పడం జరిగింది. వీటిని తొందరలోనే ముగింపు మేము చేస్తామని చెప్పేసి మనకు పూర్తి భరోసా ఇస్తూ వివోఏలకు ఎటువంటి సమస్యలు వచ్చినా నేను అండగా ఉంటాను. అందులో భాగంగా మీ సమస్యలన్నింటినీ కూడా సీఎం గారి దృష్టిలో పెట్టాము, మీకు మంచి గుడ్ న్యూస్ వస్తాయని చెప్పేసి మినిస్టర్ గారు, సీఎం గారు చెప్పడం జరిగింది. పనిభారం అంతా వివోఏలు మీరు మూలధనంగా మీరు పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడితే మేము కూడా సహించము. ఎటువంటి అధికారినైనా కానీ అవసరమైతే నేను ఎటువంటి అయినా కానీ సస్పెండ్ అయినా చేస్తాను, కానీ వివోఏలు కూడా ఎటువంటి పరిస్థితులలో తొలగించము. మీ బాధలని మేము గుర్తించాము. ప్రభుత్వం ప్రాజెక్టు ఏవైతే పనులు చెప్తా ఉన్నాయో అవన్నీ కూడా మీరు శిరస్సు వంచి నిమ్మలంగా ఓర్పుతో సహనంతో పనిచేసడానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రభుత్వానికి మాకు మంచి పేరు తెచ్చేందుకు వివోఎల్ తరపున చాలా గుడ్ న్యూస్ అని చెప్పేసి పదే పదే సార్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా తొందరలోనే హ్యాండ్హెల్డ్ మొబైల్స్ అయితేనేమి, ఫ్రీ సిమ్ అయితేనేమి, కాలపరిమితి సర్కులరు, శ్రీనిధి ఇన్సెంటివ్, నెల నెల జీతాలు, వీటన్నిటిపైన కూడా తొందరలోనే మనకు మంచి గుడ్ న్యూస్ వస్తాయని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సర్కులర్ రూపంలో సమస్తమును మనకు ఎటువంటి బాధ లేకుండా తొలగించి మనల్ని కూడా ఒక ఉద్యోగులుగా గుర్తించి అన్ని విధాలుగా ఆదుకుంటాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రాజెక్టు చెప్పడం జరిగింది. కాబట్టి మన వివోలందరూ కూడా ఎవరు నిరాశ చెందకుండా ప్రశాంతంగా పని చేసుకుంటూ పోవాలని చెప్పేసి వర్క్ బర్డన్ కూడా తగ్గించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆన్లైన్ మొబైల్ ద్వారా ప్రతి ఒక్కరికి వర్క్ చేస్తూ ఉన్నాము. ఈ వర్క్ భారం తొందరలోనే తగ్గిస్తాము అని చెప్పి పూర్తి భరోసా ఇచ్చినందుకు ప్రభుత్వానికి, ప్రాజెక్టుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు మీ యొక్క వివోఎల్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభుదాసు.